Shakahari be a vegetarian కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. శాకాహారిగా మారిన తర్వాత వారి జీవితంలో వచ్చిన మార్పులను, వారి వృత్తి వ్యాపారాల్లో, కుటుంబాల్లో వచ్చిన మార్పులను మనం ఎంతోమంది పిరమిడ్ మాస్టర్ల ద్వారా తెలుసుకుంటూ వస్తున్నాం. మనం ఈరోజు మనకు శాకాహారం యొక్క విశిష్టత, మాంసభక్షణ వల్ల నష్టాలు, అసలు పిల్లలకు శాకాహారం ఇస్తే ఎలా ఎదుగుతారు, ఒక టీచర్ శాకాహారిగా మారితే ఎలా ఉంటుంది, ఒక తల్లి శాకాహారిగా మారితే ఎలాంటి అడ్వాంటేజెస్ ఉంటాయి అనేది మనకు తెలియజేయడానికి మనకు ఒక టీచర్ మనతో పాటు ఉన్నారు. అనంతపూర్ డిస్టిక్ మాస్టర్, 2010 నుంచి PSSMలో ఉన్నారు. వారే రాధాకుమారి గారు. నమస్కారం మేడం.
నమస్తే సార్.
సో మేడం, మీరు శాకాహారిగా ఎప్పుడు ఎలా మారారు మేడం?
సార్ 2010 సార్. శాకాహారిగా ధ్యానం మొదలుపెట్టినాను. ఆ రోజు చాలా అద్భుతం అనిపించింది సార్. తర్వాత నేను శాకాహారం వల్ల చాలా నష్టాలున్నాయని తెలుసుకొని తర్వాత నేను మానివేయడం జరిగింది సార్. అప్పటినుంచి నా జీవితంలో చాలా అద్భుతాలే జరిగాయనుకోవాలి సార్.
శాకాహారిగా ఇప్పుడు మాంసాహారిగా ఉన్నప్పటికీ శాకాహారిగా మారిన తర్వాత మీలో ఏం మార్పులు వచ్చినాయి మేడం? శారీరకంగా, మానసికంగా, కుటుంబ పరంగా, మీరు టీచర్గా ఉన్నారు కదా, వృత్తిపరంగా ఎలాంటి మార్పులు చూశారు?
అంటే అవును. మాంసాహారిగా ఉన్నప్పుడు చాలా కోపం అనేది ఉండింది సార్. అలాగే ఎవరితో కూడా అంటే ఎక్కువగా ఎమోషన్స్‌ని బ్యాలెన్స్ చేయకపోవడం ఇలాంటివన్నీ ఉండింది సార్. అంతేకాకుండా నాకు ధ్యానంకి ముందు కూడా కొన్ని బాడీ పెయిన్స్ అన్నమాట. అంటే డాక్టర్స్ దగ్గరికి వెళ్ళినా కూడా అది తగ్గదు అనేటట్టుగా ఉండిందనమాట. దానికి ముఖ్యమైన కారణం అంటే మాంసాహారం అని తర్వాత తెలుసుకున్నాను.
తెలుసుకున్నారు.
కాకపోతే మాంసాహారం వల్ల అస్తవ్యస్తంగా ఉన్న జీవితం శాకాహారం వల్ల మారింది సార్.
రైట్. శాకాహారం వల్ల శరీరం ఆరోగ్యంగా అయింది, మనస్సు ప్రశాంతమైంది, కోపతాపాలు అన్నీ తగ్గాయా?
అవునవును సార్. తగ్గాయి సార్.
రైట్. మీ ఇంట్లో కుటుంబ సభ్యుల్లో ఎలాంటి మార్పులు వచ్చాయి?
కుటుంబ సభ్యుల్లో కూడా సార్, అంతకుముందు కూడా వాళ్ళు కూడా మాంసాహారం తీసుకునేవాళ్ళు. ఎప్పుడైతే మేము ధ్యానం మొదలుపెట్టామో అప్పటినుంచి ధ్యాన కుటుంబం అనేది శాకాహార కుటుంబంగా మారింది సార్.
రైట్. ఎలా ఉంది కుటుంబం అంతా శాకాహారులుగా మారినాక?
సో అసలు అద్భుతం సార్.
అంతకుముందు ఎట్లుండేవారు అందరూ?
అంతకుముందు అస్తవ్యస్తంగా ఉండింది సార్.
ఎవరికి వారు యమునా తీరా?
అన్నట్టుగా ఉండింది. అలాంటిది ఇప్పుడు ఎప్పుడైతే మేము శాకాహారం తీసుకున్నామో అద్భుతంగా ఉంది సార్ జీవితం.
రైట్. వండర్ఫుల్. మీరు టీచర్గా అంతకుముందు ఎలా ఉండేవారు, శాకాహారిగా మారిన తర్వాత ఎలా ఉంది మీ టీచింగు, పిల్లలతో ఇంటరాక్షను?
అంటే శాకాహారి కంటే ముందు ఆ పిల్లలు మనము జాబ్‌లో కొంచెం స్ట్రెస్ అనేది ఎక్కువగా ఉంటుంది కదా సార్. దానికి తోడు మనం మాంసాహారం తీసుకోవడం వల్ల ఏమవుతుంది అంటే, అధిక ఒత్తిడిననేది గురి అవుతున్నామనమాట. సో, ఎప్పుడైతే మేము ఈ శాకాహారాన్ని ఎప్పుడైతే తీసుకుంటున్నామో, అప్పుడు ఏమవుతుంది అంటే మనసు ప్రశాంతంగా ఏర్పడుతుంది. దానివల్ల ఏమవుతుంది, మనము ఉద్యోగ జీవితం చాలా సుఖవంతంగా అంటే సరళంగా.
అంటే పిల్లలతో ఎలా ఉంటున్నారు శాకాహారిగా మారిన తర్వాత?
ఆ! ఆ! అంటే అందరూ ఒక అమ్మలాగా పిలుస్తారు సార్ పిల్లలంతా కూడా.
Wow, wonderful.
నేను పిల్లలకి గూడా అదే చెప్తానే ఉంటాను సార్. మనము మాంసాహారం తీసుకోవడం వల్ల మన జీవితంలో ఎలాంటి నష్టాలను ఎదుర్కోగలుగుతాము.
అలా పిల్లలు మారారా మేడం?
ఆ! అవును సార్, మారారు. కాకపోతే ఇప్పుడున్న ప్రభుత్వంలో సో, ఎగ్ అనేది మాకు మిడ్ డే మీల్స్‌లో.
సో మీరు అక్కడ అచ్చా గవర్నమెంట్లో ఉంటారు కదా,
ఆ! అవును సార్. Government teacher. అదొక్కటి అంటే అవును సార్.
కొన్ని మీ కంట్రోల్లో లేవు. So okay madam, right madam, wonderful madam.
కాకపోతే పిల్లలు మానేశారు సార్. ఎగ్ తినడం గూడా మానేశారు. అవును సార్.
ఎగ్ను శాకాహారం అంటారు కదా మేడం అందరూ?
లేదు సార్. ఎలా అవుతుంది సార్? ఇప్పుడు ఆ వుమెన్‌కి ఆ ఎగ్ రిలీజ్ అవుతుంది కదా సార్. సేమ్ టు సేమ్ కోడికి గూడా అది ఒక ఎగ్ సార్. సో, దాన్ని ఎలా మనం శాకాహారం అంటాం సార్? ఎంత మీరు ఫర్టిలైజ్ చేసినా కూడా దాన్ని మనము కొన్ని ఒక ఫారెన్ డిగ్రీస్‌లో పెట్టినప్పుడు ఏమవుతుందది? పిల్లగా జన్మిస్తుంది సార్.
Right, exactly madam.
so ఆ! అది ఎలా శాకాహారం అవుతుంది?
So అది ప్రచారం కోసమే తప్ప ఖచ్చితంగా అది కూడా మాంసాహారమే అంటారు.
ఆ! యెస్. అవును సార్. ఖచ్చితంగా.
సో మేడం, మరి మాంసాహారం తినకపోతే బలం రాదు, ప్రోటీన్స్ రావు. ప్రోటీన్స్ అంటే మాంసకృత్తులు అనే అర్థం వస్తుంది.
అవునవునవును సార్.
సో మరి ఈ మాంసకృత్తులు అనేది కేవలం మాంసంలోనే ఉంటాయా మేడం?
సార్ ఇది ఇంత అపోహ సార్.
<laughs> అది చెప్పాలి మీరు యాజ్ ఎ టీచర్గా.
ఆ! నిజం చెప్పాలంటే ఇప్పుడు చూడండి సార్, అస్సలు చాలా గొప్ప విషయం ఏమంటే, డార్విన్ సిద్ధాంతం ప్రకారం మనకేమని చెప్తారు? కోతి నుంచి మానవుడిగా జీవ పరిణామం చెందారు అంటారు కదా! సో, అలాంటప్పుడు మనము ఆ జంతు లక్షణాల నుండి మానవ లక్షణానికి రావాలి కదా! పరిణామం అంటే ఏమి? మార్పు.
ఎస్.
సో, అలాంటప్పుడు జంతు లక్షణము మాంసాహారం తీసుకోవడం. సో, ఇప్పుడు మానవ లక్షణం ఏమి? శాకాహారం తీసుకోవడం. సో, ఆటోమేటిక్‌గా మన లక్షణాల్లో మార్పు రావాలి కదా!
ఎస్.
అది నిజమైనప్పుడు సైన్స్ పరంగా ఇది గూడా నిజమే కదా! సత్యమే కదా!
ఎస్. అంటే మేడం ఇప్పుడు మాంసకృతులు, ప్రోటీన్ అంటే అర్థం మాంసకృతులు అంటారు.
అవునవును సార్.
ఇప్పుడు మాంసకృతులు అంటే కేవలం మాంసంలో ఉంటాయి అనేది అపోహనే అంటారు.
అవును సార్. అపోహమే సార్.
ప్రోటీన్స్ అనేది మాంసకృతులు అనేది అర్థంలో ఉంది కాబట్టి అనుకుంటున్నాం, కానీ అన్నిట్లో ఉంటుందా?
అవును. లేదు సార్.
ప్రోటీన్స్ అన్నిట్లో ఉంటుంది కదా, వెజిటబుల్స్లో కూడా ఉంటుంది కదా.
లేదు సార్. ఫర్ ఎగ్జాంపుల్ ఉంటాయి సార్. ఫర్ ఎగ్జాంపుల్ చూడండి సార్. మనము అలసందలు కానీ, పెసలు కానీ ఏవైనా గింజల్ని సంవత్సరాల తడబడి మనము ఎండపెట్టింటాము. అందరూ ఏమనుకుంటాము? లైఫ్ లేదనుకుంటాం. కానీ వాటిని మనం నీళ్ళల్లో నానబెడతాం.
ముడి కట్టి పెడితే గుడ్డలో ఏమవుతుంది?
మొలకలు వస్తాయి.
మొలకలొస్తాయి. అంటే లైఫ్ ఉంది. అది నిజమైన ప్రోటీన్.
ఎండిన బొబ్బర్లు కూడా, ఎండిన పెసళ్ళు కూడా నానబెడితే మొలకలు వచ్చేస్తాయి.
ఆ! అది యెస్ సార్.
స్ప్రౌట్స్ లాగా తింటున్నాంగా.
అది నిజమైన ప్రోటీన్ అంటే. అదే ఒక పక్షిని కోడిని గాని, అలాగే జంతువు మాంసాన్ని ఒకరోజు నీళ్ళలో నానబెట్టండి సార్.
అయిపోయా.
ఏమవుతుంది?
<laughs>
అలాంటి ఆహారంలో ప్రోటీన్ ఉందని ఎలా అనుకుంటాము?
వావ్.
సైన్స్ ప్రకారంగా ప్రయోగాలు కూడా చేయండి. దాంట్లో ప్రోటీన్ ఉండదు. ఎప్పుడైతే మనిషి గాని, జంతువు గాని చనిపోయినప్పుడు కొన్ని రసాయనాలు వెలువడ్డం వల్ల ఆ శరీరం అనేది ఏమవుతుంది? దాంట్లో అన్నీ అన్నీ గూడా విడుదలై ఉంటాయి.
ఆ రసాయనాలన్నీ విడుదలై ఉంటుంది అందులో.
సో, అంటే అది చెడిపోయి ఉంటుంది. దాంట్లో చనిపోయిన ఆ శరీరంలో ప్రోటీన్స్ ఎలా ఉంటాయి?
అది సంగతి.
అది.
పెద్ద అపోహలో ఉన్నారంటారు.
Yes sir.
As a టీచర్గా మీరు అద్భుతమైన పాయింట్స్ చెప్తున్నారు.
100% sir.
madam, శాకాహారం యొక్క విశిష్టత కబీర్ గారు కానీ, వేమన, మంచి మంచి అంటే మాస్టర్స్ గురువులు కూడా చెప్పారు కదా, మీరేమైనా చెప్తారా?
Thank you sir. వే చాలా అద్భుతంగా సార్.
మీరు ఏమైనా?
సార్ నాకు తెలిసిన వారు అంటే వేమన గారు సార్. ఎంత గొప్పగా చెప్పారు సార్. మనము ఆ పక్షిని చంపి తింటే ఏమవుతుంది? మన శరీరం అంతా గూడా హింసతో కూడుకుని ఉంటుంది అని ఆయన ఎంతో. అలాగే కబీర్ గారు గూడా. వాళ్ళిద్దరూ గూడా వారి పద్యాల్లో ఎంత గొప్పగా చెప్పారు. మనం వాళ్ళని పిచ్చివాళ్ళు అంటాం. నిజం నిజం చెప్పిన వాళ్ళందరినీ గూడా మనం సమాజంలో ఒక ఏమేస్తా ఒక ఉదాహరణ వారి పైన ఒక బిరుదు ఇస్తున్నాం పిచ్చివాళ్ళు అని.
Okay, right madam.
కానీ అది కాదు సార్.
Yes, సత్యము చెప్పారు కాబట్టి అది ఎప్పటికీ సత్యమే అంటారు.
సత్యం జయతే. అవును సార్. అవును. అవును సార్.
మేడం మీరు చెప్పండి, ఒక ఉమెన్గా, ఒక ఉమెన్ శాకాహారిగా మారితే ఎలా ఉంటుంది ఆ కుటుంబం అంతా?
యెస్.
ఏమి అడ్వాంటేజ్లు ఉంటాయి?
చాలా అద్భుతం సార్. స్వర్గం. ఇప్పుడు ఫుడ్ అనేది ఎప్పుడు గూడా సార్, దాంట్లో మనం తీసుకునే శాకాహారం ఎలా ఉంటుంది అంటే, ఇప్పుడు ఉదాహరణకి చూడండి సార్, జంతువులకి ప్రేగులు 2 మీటర్లు మాత్రమే ఉంటుంది. అదే మనుషులకైతే 8 మీటర్లుంటుంది. సో, మనము ఆ మాంసాహారము జీర్ణం అవ్వడానికి 72 గంటలు పడుతుంది సార్.
రైట్.
సో, అలాంటిది ఆహారాన్ని మనం తీసుకోవడం వల్ల, మనం తీసుకునే ఇప్పుడు బిజీ వాతావరణంలో మనం తీసుకునే ఆహారము మాంసాహారం రోజు తీసుకోవడం వల్ల 72 గంటలు అరగడానికి శక్తి అంతా దానికే ఉపయోగిస్తే, మనం ఎప్పుడు జీవనంలో మన జీవితంలో మిగతా పనులకే ఉపయోగించుకోవాలి శక్తిని.
మనకు Wonderful, wonderful madam.
ఆ! Yes sir.
మన Energy అంతా దాన్ని ఖర్చు పెట్టడానికే పోతూ ఉంటుంది.
అవును సార్. మనం సంపాదిస్తున్నది 100 రూపీస్. సో, 150 రూపీస్ ఖర్చు పెడితే ఎలా?
వండర్ఫుల్.
ఇంకెప్పుడు మనము ఎదుగుదల మన జీవితంలో? సో, కాబట్టి
సో శాకాహారిగా ఒక ఉమెన్ శాకాహారిగా మారితే ఇల్లంతా నందనవనం అంటారు.
Yes sir. Brindavanam.
Brindavanam, నందనవనం కూడా కాదు.
Yes sir. అవును సార్.
రైట్. మరి ఒక విద్యార్థికి శాకాహారం ఇస్తే ఇప్పుడు పిల్లలకు బలం రాదు, చిక్కిపోతారు అని అంటూ ఉంటారు కదా.
అవును. అవును సార్. అవును. అవును సార్. ఆ!
మరి శాకాహారిగా మారితే పిల్లలు వాళ్ళలో చదువు, తెలివితేటల్లో ఇంప్రూవ్మెంట్ ఉంటుందా? మీరు చూసారా పిల్లలు మారిన తర్వాత?
Yes sir. నేను ఖచ్చితంగా చూసాను సార్. నా లైఫ్‌లోనే ఫర్ ఎగ్జాంపుల్ సార్, మా స్కూల్‌లో పిల్లలు గూడా నా లైఫ్‌లో నేను 20 ఇయర్స్ అయింది సార్ నా సర్వీసు. నా సర్వీస్‌లో ప్రతి ఒక్క ఎవరైతే శాకాహారంగా జీవితాన్ని గడుపుతున్నారో అద్భుతంగా రాణిస్తున్నారు పిల్లలంతా గూడా. మాంసాహారం అంటే ఏమి? హింస. వాళ్ళ జీవితంలో అంటే ప్రకృతికి
అంటే పిల్లల్లో మార్పులే ఎలాంటి మార్పులు వచ్చినాయి మేడం? స్టడీస్లో కానీ, వాళ్ళు ప్రవర్తించే తీరులో కానీ?
అంటే చదువు ప్రవర్తించే తీరు అనేది మారుతుంది సార్ ముఖ్యంగా. అలాగే పెద్దల్ని గౌరవించడం అనేది నేర్చుకుంటారు సార్ ముఖ్యంగా.
రైట్. మనం అంటే మాంసాహారం తిన్న పిల్లలు కొంచెం మొండిగా ఉంటారంటారా?
మొండిగా, యెస్ సార్. మొండిగా ఉంటారు. దాని ప్రభావం ఏమి? వాళ్ళు తినే ఆహారం అది.
రైట్.
హింస చదువులో ఖచ్చితంగా ఉంటుంది సార్.
చదువులో కూడా ఉంటుంది. మీరు ఇప్పుడు పిల్లలు కొంతమంది శాకాహారులుగా మారారని చెప్పారు కదా, ఇప్పుడు వాళ్ళు మాంసాహారిగా ఉన్నప్పటికీ శాకాహారులుగా మారినాక చదువులో పికప్ అవ్వడం మీరు గమనించారా?
Yes sir. ఆ! ఖచ్చితంగా సార్. గమనించాను సార్. హ్మ్.
సో ఏమేమి మార్పులు గమనించారు?
అంటే వాళ్ళు సమాజం గురించి ఆలోచిస్తారు సార్ ముఖ్యంగా.
ఓకే.
అంటే ఎప్పుడు నాది, నా కుటుంబం అని కాకుండా వాళ్ళు ఏం చేస్తారు? సమాజం గురించి ఆలోచిస్తారనమాట.
ఓకే.
అంటే నేను ఈ సమాజం నాకేమిచ్చిందని కాకుండా నేను సమాజానికి ఏమివ్వాలి అని.
ఏమి ఇవ్వాలి అనే, అంటే ఒక శాకాహారిగా మారితే సమాజం పట్ల బాధ్యతాయుతంగా ఉంటారు పిల్లలు కూడా.
అవును సార్. యెస్. Yes sir.
Wonderful.
ఉదాహరణకి వివేకానందులు సార్. ఎంత గొప్ప ఆధ్యాత్మికవేత్త సార్ ఆయన.
Wonderful. Yes madam, wonderful. Madam, ఒక టీచర్గా, టీచరు శాకాహారి అయితే ఆ స్కూలు, వారి టీచింగు, ఆ పిల్లలతో ఉండే విధానం ఎలా ఉంటుంది అంటారు?
యెస్. అవును సార్. ఆ! ఆ! అద్భుతంగా ఉంటుంది సార్. అంటే గురు శిష్యులు అండ్ సంబంధం ఏమనుకుంటాం సార్? ఆయన గురువు, వీళ్ళు శిష్యులు. అలా కాకుండా మన పత్రిజీ గారు ఏమని చెప్పారు? గురు శిష్యులంటే శ్వాస, నిశ్వాస. సేమ్ అదే విధంగానే ఒక తల్లి బిడ్డలాగా ఒక ప్రేమ తత్వం అనేది ఉంటుంది సార్ విద్యార్థికి, ఉపాధ్యాయులకి. మామూలుగా ఒక తల్లి చదువుకుంటే కుటుంబం అంతా చదువు నేర్పుతుంది, వెలుగు ఇస్తుంది అంటారు. అదేవిధంగా ఒక ఉపాధ్యాయుడు చదువుని నేర్పిస్తే సమాజానికి వెన్నెముక అంటారు కదా! నేనేమని చెప్తున్నానంటే ఒక ఉపాధ్యాయుడు శాకాహారం గురించి ప్రచారం చేస్తే ఆ సమాజం అంతా కూడా శాకాహారిగా మారుతుంది.
అది పిల్లలు మారితే, పిల్లలు వాటి యొక్క విశిష్టత తెలుసుకుంటే తల్లిదండ్రులు కూడా చేంజ్ అవుతారు కదా మేడం.
యెస్. యెస్ సార్. అవును సార్.
అంటే
సమాజంలో ఒక మంచిని ప్రోత్సహిస్తారు సార్.
అది పిల్లల కోసం తింటున్నాము అంటారు.
యెస్. ఆ!
యాక్చువల్గా పిల్లలు తినరు కదా, యాక్చువల్గా పిల్లలు ఇష్టపడరు కూడా
అవును సార్. పిల్లలు ఇష్టపడరు సార్. ఎందుకంటే వాళ్ళు ప్రేమతత్వంతో సహజంగా ఉంటారు సార్.
ఉంటారు. మనమే వాళ్ళని ఫోర్స్ఫుల్గా తల్లిదండ్రులు, టీచర్లు చెప్పడం ఇంపాక్ట్ ఎక్కువ ఉంటుంది కదా.
హ్మ్. అవును. అవును సార్. ఇది మాత్రం చాలా 100% కరెక్ట్ సార్. తల్లిదండ్రుల కంటే టీచర్ల మాట ఎక్కువ వింటారు పిల్లలు.
వింటారు అది. మీరు
సో, ప్రతి ఉపాధ్యాయుడు శాకాహారం గురించి ప్రచారం చేస్తే అద్భుతంగా ఉంటుంది సార్.
వండర్ఫుల్ మేడం. శాకాహార ర్యాలీలు జరగక ముందు, జరిగిన తర్వాత ఎలాంటి మార్పులు జరుగుతున్నాయి మేడం ఆ ప్రదేశాల్లో?
అవును సార్. ఆ! సార్, శాకాహారానికి ముందు ఆ ప్రదేశాలన్నీ కూడా నెగెటివ్ ఎనర్జీతో కూడుకొని ఉంటాయి సార్. ఎప్పుడైతే శాకాహారం ర్యాలీ అనేది ఒక ఎనర్జీ, అంటే ప్రతి మాటలో గూడా ఎనర్జీ ఉంటుంది సార్. అంటే మనం మాట్లాడే నెగెటివ్ కానీ, యెస్ సార్.
స్లోగన్స్.
నెగెటివ్ కానీ పాజిటివ్ గానీ. సో, కాబట్టి ఎప్పుడైతే మనము ఆ స్లోగన్స్ చెప్తూ ఉంటాం కదా సార్! అంటే అది సత్యం చెప్తున్నాం మనం. కాబట్టి దాంట్లో ఏముంటుంది? పాజిటివ్ వైబ్రేషన్ ఉంటుంది. దానివల్ల ఏమవుతుంది అంటే భూమి అంతా గూడా, అంటే ఆ ప్రదేశం అంతా గూడా చాలా శక్తితో కూడుకొని తయారవుతుంది సార్.
సో మీరు తేడా గమనించారు కదా అక్కడ జరిగే.
చాలా, అవును.
రైట్ మేడం, శాకాహార ర్యాలీలు చూసి మేము మారాము అని చెప్పిన వాళ్ళు ఉన్నారా?
గమనించాను సార్. చాలామంది ఉన్నారు సార్. మనం శాకాహార ర్యాలీలో వెళ్ళేటప్పుడు పాంప్లెట్ ఇస్తూ వెళ్తుంటాం కదా సార్. సో, ఆ పాంప్లెట్ మేము బళ్ళారిలో చేసేటప్పుడు శాకాహార ర్యాలీలో పాల్గొన్నప్పుడు అక్కడే సార్, ఎక్కడైతే వాళ్ళు నాన్ వెజ్‌ని అమ్ముతూ ఉంటారు కదా సార్ కొట్టులో, అలా వెళ్తూ ఉంటే వాళ్ళు ఆ పాంప్లెట్ తీసుకొని అంటే దేనికమ్మా వెళ్తున్నారు అంటే, మేము ఇలా శాకాహార ర్యాలీ చేస్తున్నాము అంటే, సో, అవునా? అంటే మేము ఈ పని చేయడం వల్ల ఇంతమందికి నష్టం కలుగుతుందా? భూమాతకి నష్టం కలుగుతుందా? సో, కాబట్టి మేము ఈరోజు నుంచి ఈ పనిని మేము మానేస్తాము. ఇంకొక ప్రత్యామ్నాయంగా ఏదైనా పని చేసుకుంటామని చెప్పిన వాళ్ళు చాలామంది ఉన్నారు సార్.
వాహ్, వండర్ఫుల్.
ఆ!
అంటే షాపులు అమ్మే వాళ్ళే మానుకుంటే తినేవాళ్ళు తగ్గుతారు ఆటోమేటిక్గా.
అవును సార్. అవును సార్.
వాహ్, గ్రేటెస్ట్ ప్లాన్.
అవును సార్.
సో మేడం, జంతు బలుల వల్ల పర్యావరణానికి నష్టాలు ఉంటాయంటారా?
ఖచ్చితంగా ఉంటాయి సార్.
ఏ విధంగా మేడం?
ఇప్పుడు చూడండి సార్, మనము ఏదైనా బాధ కలిగినప్పుడు మనకి ఎప్పుడైనా ఆ జంతువులు గానీ, మనము వాటి గొంతు కోసి చంపుతా అంటారు. సో, అవి చనిపోయేటప్పుడు ఎంతో బాధని అనుభవిస్తాయి సార్. అంటే అది ఒక వైబ్రేషన్, ఒక ఎనర్జీ లాగా అక్కడ క్రియేట్ అవుతుంది సార్. సో, దానివల్ల అది వాతావరణంలో కలిసిపోతుంది. అందరూ ఓజోన్ పొర అనేది ఈ కాలుష్యం నుంచి తయారైంది అంటే లీక్ అవుతుంది అని అంటారు. అది కాదు సార్ నిజం. 100% నిజం ఏమి అంటే ఈ జంతు బలులు, మాంసాహారం నుంచి, ఆ జంతువుల నుంచి, పక్షుల నుంచి వెలువడే బాధాకరమైన ఆ ఎనర్జీ నుంచే ఓజోన్ లేయర్ అనేది క్రమక్రమంగా బలహీనపడుతుంది సార్.
వాహ్, ఇది అల్టిమేట్ పాయింట్. ఇప్పటిదాకా పొల్యూషన్ వల్ల జరుగుతుంది, చెట్ అడవులను నరికేయడం వల్ల జరుగుతుంది, వెహికల్స్ పెరగడం వల్ల జరుగుతుంది, రేడియేషన్ వల్ల అంటున్నారు.
అవును. అని మన అపోహ సార్. హ్మ్. ఆ! అవును సార్. అని అంటున్నారు సార్.
కానీ అసలు నిజం ఏంటంటే ఎన్నో జంతువులు వాటి బలులు, వాటి వల్ల రిలీజ్ అయిన నెగటివ్ వైబ్రేషనే ఓజోన్ పొరను ఎఫెక్ట్ చేస్తుంది.
అవును సార్. నెగెటివ్. యెస్. అవును సార్.
వా, అదే ఇన్ని అనర్థాలకు కారణం అంటారు.
ఆ! అవును సార్. ఖచ్చితంగా సార్.
హీట్ పెరిగింది, చలి పెరుగుతుంది, అన్నీ ఎక్కువే కదా, ఎక్స్ట్రీమ్కి వెళ్ళిపోయినాయి.
అవును సార్. అదే అవును సార్. ఎన్నో వైరస్‌లు గూడా ఉన్నాయి చూడండి సార్.
Yes, virus.
ఆ! ఇవన్నీ ఎందుకు పుట్టుకొనొస్తున్నాయి? ఆ ఎనర్జీ వల్లనే సార్. అవి చాలా బాధ పడిపోతున్నాయన్నమాట.
Right రైట్. అంటే ఇప్పుడు వైరస్, కరోనా అనే వైరస్ ఈ జంతు బలులు, జంతు మాంసము హింసించడం వల్ల వచ్చిందే అంటారా?
ఇంకా అవును.
అప్పటికి ఇప్పటికి తేడా ఉందా మేడం?
ఖచ్చితంగా సార్. ఖచ్చితంగా సార్. ఎక్కడైనా ఏదైనా కూడా మనకెప్పుడైతే ఏదైతే హాని అంటే ప్రకృతి నియమం ఏమి సార్? మనం ప్రకృతికి ఏమిస్తామో ప్రకృతి మనకదే ఇస్తుంది.
ఎస్, హింస.
హింసనిస్తే హింసనిస్తుంది. ప్రేమనిస్తే ప్రేమ ఇస్తుంది. సో, మనం ఇప్పుడు ఏం చేస్తున్నాము? హింసనిస్తున్నాము. సో, అది మన మానవ లోకానికి ఏమి వస్తుంది ఇప్పుడు? హింస అనేది వస్తుంది.
రైట్.
సో, యద్భావం తద్భవతి సార్. సో, కాబట్టి పత్రి గారు అందుకే మనకు ధ్యానం గురించి చెప్పేటప్పుడు ఖచ్చితంగా శాకాహారం గురించి ఎందుకు చెప్పారు అంటే కారణం అదే సార్.
రైట్. అంటే జంతు బలుల వల్ల కూడా పర్యావరణానికి ఎఫెక్ట్ అవుతుంది.
యెస్. ఖచ్చితంగా.
ఎవరైతే శాకాహారులుగా మనం మారితే పర్యావరణాన్ని కూడా రక్షించినట్టే, ఓజోన్ పొరను కూడా రక్షించినట్టే, భూమాతను కూడా రక్షించినట్టే అని చెప్తున్నారు మీ మాటల్లో.
అవును. అవును సార్. అవును సార్. అవును సార్. అవును సార్.
సో ఇంకా మేజర్గా లాభాలు ఇంకేముంటాయి మేడం ఓవరాల్గా శాకాహారం వల్ల లాభాలు?
ఇంకా శాకాహారం వల్ల లాభాలేముంటాయి అంటే సార్, ప్రేమతత్వం అనేది పెరుగుతుంది సార్.
వెరీ ఇంపార్టెంట్ భావన.
అది వెరీ వెరీ ఇంపార్టెంట్ సార్. ఇప్పుడు మనకు ఇంకా సూక్ష్మంగా, ఆధ్యాత్మికంగా సూక్ష్మంగా తెలుసుకోవాలంటే మనకు 7 శరీరాలుంటాయి సార్. 7 శరీరాల్లో మనకు 4వ శరీరం మనోమయ శరీరం చాలా ఇంపార్టెంట్. మనకి రోగాలన్నీ ఎందుకొస్తున్నాయి అంటే ఆ శరీరం ద్వారానే. అక్కడున్న 14 వికారాలుంటాయి సార్.
అంటే ఇది మాంసాహారానికి దానికి సంబంధం ఉందా?
కోపం, అసూయ చాలా లింక్ ఉంది సార్. ఎప్పుడైతే మనం మాంసాహారం తీసుకుంటామో ఈ 14 వికారాలకి ఫుడ్ పెట్టినట్టుంటాము.
ఓ, మనోమయ కోశంలో ఉన్న 14 వికారాలకి పవర్ ఇచ్చినట్టు.
ఆ! సార్. వికార అవును. అవును సార్. ఎనర్జీ ఇచ్చినట్టనమాట. అదే పనిగా తట్టి లేపుతామనమాట.
బా, అంటే నెగటివ్ ఎనర్జీ ఇస్తున్నాం వాటికి, positive Energy ఇవ్వాల్సిందే.
Yes sir. అవును సార్.
సో శాకాహారి ఇప్పుడు రివర్స్, ఇప్పుడు శాకాహారిగా మారినప్పుడు మనోమయ కోశం శుద్ధి అయి ఆ 14 వికారాలన్నీ క్లియర్ అయిపోతాయి.
అవును. అవును సార్. ఆ! అవును సార్. దానికి 4 పిల్లర్స్ సార్. ఏమీ లేదు. యాక్సెప్ట్ వస్తుంది. మనం శాకాహారం తీసుకోవడం వల్ల.
యాక్సెప్టెన్స్ బాగా పెరుగుతుంది, అంగీకార తత్వం.
ఆ! అవును సార్. అంగీకార తత్వం పెరుగుతుంది. తర్వాత మనకు కృతజ్ఞతా భావం అనేది పెరుగుతుంది.
వండర్ఫుల్.
శాకాహారం తీసుకోవడం వల్ల. ప్రకృతి పట్ల ప్రేమ కలుగుతుంది.
రైట్.
సో, క్షమ అంటే యెస్.
క్షమాగుణం
నేను జంతువుల్ని, పక్షుల్ని హింసించాను. క్షమించమని కోరుకుంటాం.
వావ్!
సో, నెక్స్ట్ తర్వాత ప్రేమతత్వం. ప్రేమ అనేది ఎప్పుడైతే ఈ 4 పిల్లర్స్ మనలో అవును సార్.
ప్రేమ, క్షమ, అంగీకారము,
అంగీకారము, తర్వాత మన కృతజ్ఞత సార్.
కృతజ్ఞత. వావ్!
ఈ 4 పిల్లర్స్ వల్ల ఏమవుతుంది? నా ఈ 14 వికారాలని మనము ఏం చేస్తాము? నిర్వీర్యం చేస్తాం.
వండర్‌ఫుల్.
కాబట్టి ఈ 4 తత్వాల వల్ల మనోమయ శరీరం అనేది శుద్ధీకరణ జరిగి, అక్కడ ఉన్న ఎనర్జీ మనకు సూక్ష్మ శరీరంలోకి వచ్చి, అక్కడి నుంచి ఎనర్జీ బాడీకి వస్తుంది సార్. ఎప్పుడైతే ఎనర్జీ బాడీ మనకు శక్తివంతంగా తయారవుతుందో, ఆటోమేటిక్‌గా ఫిజికల్ బాడీ అనేది చాలా శక్తివంతంగా తయారవుతుంది.
అది. అంటే రివర్స్‌లో చెప్పబడుతుంది మనకి.
అవును సార్.
మాంసాహారం తింటే ఆరోగ్యం ఉంటుందని.
తింటే అవును.
ఆ అనారోగ్యం వచ్చింది ఫిజికల్ బాడీ నుండి కాదు.
కాదు.
నాలుగో శరీరమైన మనోమయ శరీరం నుండి అక్కడ వికారాలు ప్రోద్బలం వల్ల జరిగింది.
Yes sir. అవును సార్. మేల్కొలపబడి అవును సార్. అవును సార్.
శాకాహారిగా మారినప్పుడే అవన్నీ క్లియర్ అవుతాయని తెలియాలి.
అవును సార్. ఖచ్చితంగా సార్.
సో శాకాహారానికి మన శారీరక ఆరోగ్యానికి లింక్ ఉంది.
అవును సార్. అవును సార్. అవును సార్.
భావోద్వేగమైన ఆరోగ్యం, శారీరక ఆరోగ్యం.
అవును సార్.
చాలా మంచి పాయింట్ చెప్పారు. 4 పిల్లర్స్ శాకాహారంతో డెవలప్ అయినప్పుడు సంపూర్ణ ఆరోగ్యం వస్తుందిగా.
అవును సార్. ఖచ్చితంగా వస్తుంది సార్.
వండర్ఫుల్.
ఎప్పుడైతే మన శరీరము స్వచ్ఛంగా ఉంటుందో, మనసు స్వచ్ఛంగా, నిర్మలంగా ఉంటుంది సార్. ఎప్పుడైతే మనసు నిర్మలంగా ఉంటుందో ఏమవుతుంది? మనం చేసే పనుల్లో గూడా ఉత్సాహం అనేది ఉంటుంది సార్.
రైట్.
కాబట్టి అంటే ఏ పనైనా గూడా మనం విజయాన్ని సాధిస్తాము.
రైట్. విజయం కావాలంటే మనసు ప్రశాంతం ఉండాలి, శరీరం ఆరోగ్యంగా ఉండాలి.
అవును సార్. ఉండాలి. ఉండాలి.
ఇది కేవలం శాకాహారంతో వస్తుంది అని.
అవును సార్. 100% సార్.
సో
ఎప్పుడైతే మనం శాకాహారిగా ఉంటామో, మన జీవన ప్రయాణం గూడా సుఖవంతంగా మారిపోతుంది సార్.
మేడం, మీరు మిమ్మల్ని చూసి, మిమ్మల్ని ఆదర్శంగా చూసి మీ కొలీగ్ టీచర్స్ కానీ మీ బంధువులు కానీ మారారా మేడం?
అవును. అవును సార్. అవును సార్. మారారు సార్. ఆ!
ఏమంటున్నారు వాళ్ళు మారిన తర్వాత?
ఆ! అంటే అంతకు ముందంతా అదే కదా సార్. ఎప్పుడైతే మాంసాహారం తీసుకోవడం వల్ల మన ఫిజికల్ బాడీకి ఎఫెక్ట్ రావడం వల్ల ఏమవుతుంది, అనవసరంగా హాస్పిటల్‌కి వెళ్ళి లేనిపోని అంటే ఒకదానికి ఇవ్వాల్సిన మందు 2, 3 చోట్ల అంటే 4 సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి టాబ్లెట్స్ తీసుకోవడం వల్ల.
రైట్.
సో, వీటన్నిటి నుంచి విముక్తి కలుగుతుంది సార్.
సో అలా చెప్పారా?
కేవలం అవును సార్.
చాలామంది చెప్పారా?
చెప్పారు సార్. ఆ!
హాస్పిటల్ ఖర్చులు తగ్గినాయి అని చెప్పారా?
హాస్పిటల్ ఖర్చులు తగ్గినాయి. మనసు ప్రశాంతంగా ఉంది. కుటుంబంలో అందరితో హ్యాపీగా.
కుటుంబ కలహాలు కూడా వెళ్ళిపోయాయి.
అవును సార్. కుటుంబ కలహాలు వెళ్ళి
అంటే కుటుంబ కలహాలకు కూడా కారణం మాంసభక్షణే.
ఖచ్చితంగా సార్.
ఎందుకంటే ఆ జంతువుల కుటుంబాన్ని విడదీస్తున్నాం కదా.
ఈ చెప్పాం కదా సార్ మనం. అవును సార్. అదే యద్భావం తద్భవతి సార్. మనం ఏం చేస్తే మనకి అది మనం అందుకుంటాము.
వండర్ఫుల్ మేడం, చివరగా మీ సందేశం ఇస్తారా ప్రేక్షకులకు?
ఖచ్చితంగా సార్. ప్రేక్షకులందరికీ కూడా ఒకటే మనవి సార్. దయచేసి ఆ జంతు సామ్రాజ్యాన్ని అలాగే పక్షి సామ్రాజ్యాన్ని మనం కాపాడుకుందాం. అందరూ అంటారు మనం జంతువులు తినకపోతే అవి పెరుగుతాయి అని. అలా కాదు. ప్రకృతి అనేది వాటితోనే అందంగా ఉంటుంది. సో మనము ఆ ప్రకృతిని అందంగా, ఆనందంగా, పరమానందంగా తయారు చేస్తాం. దీనికి మనం చేయవలసినది చిన్న పని, శాకాహారిగా మారడం అంతే. ఒక్కసారి శాకాహారిగా మారండి, జీవితాన్ని అద్భుతంగా చేసుకొని ఒక్కసారి హృదయపూర్వకంగా, అంటే మనలో ఉన్న ఆ మాతృత్వం, తల్లి అంటే ఏమి, పిల్లల్ని సమానంగా ప్రేమిస్తుంది. సో అలాంటప్పుడు మనం ఒకరిని ఎక్కువ ఒకరిని తక్కువ ఎలా చూస్తాము? కాబట్టి మనం అందరం కూడా ఆ దివ్య మాతృత్వాన్ని ఆనందంగా పరమానందంగా పొందుదాం.
Wonderful madam, thank you so much madam.
మీకు చాలా thank you very much sir, నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు.
Thank you. అద్భుతమైన విషయాలు చెప్పారు.
Yes sir, thank you sir.
So ఇదండి ఈనాటి శాకాహారి బిఏ వెజిటేరియన్ విత్ రాధాకుమారి గారు. టీచర్గా చెప్పారు కదా, మాంసకృతులు అనేది చనిపోయిన దాంట్లో మాంసకృతులు ఎలా ఉంటాయి, అది అపోహ తప్ప అంటున్నారు ఒక టీచర్గా. ఒక టీచర్ శాకాహారిగా మారితే ఎంత ప్రేమతత్వంతో ఎంత అద్భుతంగా బోధిస్తారో వారే గొప్ప ఉదాహరణ. కాబట్టి మిత్రులారా, శాకాహారిగా మారడం వలన పర్యావరణాన్ని రక్షించిన వాళ్ళం అవుతాం, మెడికల్ ఖర్చుల నుండి తప్పించుకున్న వాళ్ళం అవుతాం. శారీరక ఆరోగ్యం అనేది, బలం అనేది మాంసాహారంతో రాదు అని చెప్తున్నారు. అనారోగ్యాలు రావడానికి కారణం మాంసభక్షణతో మన నాలుగో శరీరమైన మనోమయ కోశంలో ఉన్న 14 వికారాలు ప్రోద్బలించడం, అంటే పెట్టరేగిపోవడం వల్ల జరుగుతుంది అని. ఈ 4 పిల్లర్ శాకాహారిగా మారినప్పుడు క్షమ, ప్రేమ, కృతజ్ఞత అనేది పెరిగినప్పుడు ఆ మనోమయ శరీరం శుద్ధి జరిగి సూక్ష్మ శరీరంలోకి శక్తి వచ్చి అప్పుడు ఆరోగ్యంగా ఉంటాము. అంటే శారీరక ఆరోగ్యానికి ధ్యానం, మీ వృత్తిలో ఉన్నతికి ధ్యానం, పిల్లల్లో జ్ఞాపక శక్తి ఏకాగ్రత పెంచడానికి, మంచి ప్రవర్తనతో ఉండడానికి, పెద్దలను గౌరవించడానికి కావాల్సింది శాకాహారం అని వారి ద్వారా తెలుసుకున్నాం. కాబట్టి మిత్రులారా, అందరం శాకాహారులుగా మారదాం. ముఖ్యంగా పిల్లలకి శాకాహారం యొక్క విశిష్టతను చెప్దాం. ప్రతి టీచరుకు, ప్రతి ఉమెన్కు ఇదే మన విన్నపం. ప్రతి ఒక్కరు శాకాహారులుగా మారి నెక్స్ట్ జనరేషన్కి శాకాహారం యొక్క విశిష్టతను తెలియజేసి శాకాహార జగత్తులో భాగం అవుదామని కోరుకుంటూ మరో కార్యక్రమం మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Thank you, thank you all.